ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పూలను భగవంతునికి రకరకాలుగా అమర్చినప్పుడు ఆ పూజామందిరంలో అలా చూడగానే మనకు అబ్బా ఎంత బాగున్నాడో భగవానుడు అని చెప్పేసి అనిపిస్తుంది కదా. అయితే ఈ పూలను పూజ చేసేటప్పుడండి మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, ఇలా పూలు తీసుకొని అలా వేయకూడదు. ఒక్కొక్క పువ్వు కూడా తీసుకొని ఈ యొక్క రెండు వేళ్ళు, ఈ వేలు, ఈ మూడు కలపాలి. ఈ గోముఖాకృతిలో రావాలి. అలా తీసుకొని అలా సమర్పించాలి. అలా సమర్పించిన పుష్పాలన్నీ కూడా చక్కగా అమర్చుకోవాలి. అలా అమర్చిన తర్వాత అండి, మీ ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయాలి అనేటువంటి భావన ఉంటే పూలతోనే స్వస్తిక్ సింబల్ వేయండి చక్కగా. స్వస్తిక్ సింబల్ అనేటువంటిది చాలా గొప్ప విశేషవంతమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి గుర్తెరగాలి. అలా స్వస్తిక్గా పూలతో చక్కగా అమర్చేసి ఆ పూలపైన అమ్మవారి లక్ష్మీదేవి యొక్క చిన్ని విగ్రహాన్ని నుంచి లక్ష్మీ అష్టోత్తరం చేసి చూడండి, మీకు ఎంత గొప్ప సత్ఫలితం కలుగుతుందో మీకే తెలుస్తుంది. అంత గొప్ప విశేషం ఉందన్నమాట. ఇక మర్నాడు మళ్ళీ పూజ చేసేటప్పుడు ఆ యొక్క నిర్మాల్యం తీయాలి కదా. నిర్మాల్యం తీయాలంటే మీరు ఊరికే ఇలా అనేసి లాగేయకూడదు. పూలన్నిటిని ఇట్లా 5 వేళ్లతో తీసుకొని బయట పారేయకూడదు. నిర్మాల్యం తీసేటప్పుడు మాత్రం ఉపయోగించాల్సింది ఈ 2 వేళ్లే, గుర్తుపెట్టుకోండి బాగా. ఈ 2 వేళ్లతో అన్ని పుష్పాలు కూడా తీసి మెల్లగా ఒక సంచిలో వేసేయాలి. ఆ సంచిలో వేసి ఉంచి మీకు బాగా నిండిన తర్వాత ఆ నిర్మాల్యాన్ని తీసుకెళ్ళి నదిలో కలపాలి, లేదా బావిలో వేయాలి, లేదా ఎవరు తొక్కని చోట వేసి తీరవలే. అంతేగాని నిర్మాల్యం తీసేసామని చెప్పేసి చెత్తబుట్టలో పడేస్తే చాలా ఘోరవంతమైన పాపం వస్తుంది. ఎందుకంటే అవి పవిత్రవంతమైనటువంటి పుష్పాలు కాబట్టి, ఆ స్వామికి వినియోగించినవి కాబట్టి. అలా వినియోగించిన పుష్పాలను మనం చాలా జాగరూకతతో చక్కగా ఈ యొక్క 2 వేళ్లతో తీయవలే. మనం పూజ చేసేటప్పుడు ఈ 3 వేళ్లతో చేస్తాం, తీసేటప్పుడు ఈ 2 వేళ్లతో తీయాలి అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తెరిగి దీన్ని పాటించి చూడండి. మీకే తెలియకుండా వివిధ రకాలైనటువంటి అదృష్టం వచ్చి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేనే లేదు.